Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి ఆలు బోండా. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా వేడివేడిగా ఆలు బోండా చేసుకుంటే పిల్లలు స్కూల్ వెళ్ళి వచ్చేటప్పుడు పిల్లలకైనా ఎవరికి పెట్టినా చాలా ఇష్టంగా తింటారండి. ఇది సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ లాస్ట్ లైక్ చేయండి, అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా లోపల స్టఫింగ్ కోసం ఇక్కడ నేను మూడు పెద్ద పెద్ద ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. దాంట్లో వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్ కొట్టించినాక మొత్తం ఉడికిపోయినాయండి. ఇక్కడ పొట్టు మొత్తం తీసేసాను. 3 ఆలుగడ్డలు తీసి స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గినాక ఇంతకుముందు ఆలుగడ్డ మొత్తం స్మాష్ చేసాను కదా, ఆలుగడ్డ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం వేసుకొని అలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఇచ్చేసి స్టవ్ ఆపి పక్కన పెట్టుకొని చల్లార్పించుకోవాలి. తర్వాత వేరే బౌల్లోకి 1 కప్పు శనగపిండి, 1 రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కారము, అలాగే కొద్దిగా హాఫ్ స్పూన్ అంతా ఇక్కడ నేను వంట సోడా యాడ్ చేసాను. అలాగే కలుపుకొని ఇలాగ ఎక్కువగా పలచ కాకుండా తిక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఆలు ఫ్రై ఏమొచ్చి మొత్తం చల్లగా అయిపోయింది. లోపల స్టఫ్ కోసం ఇవి చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకున్నాను. చేసి ఒక్కొక్క ఉండ ఈ శనగపిండిలో ముంచుకొని ఆయిల్ వేడైనాక ఒక్కొక్కటిగా మనం బూరెలు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే పూర్ణం బూరెలాగా చాలండి. ఇది ఈ మిశ్రమం మొత్తం కలిపేటప్పుడు మనము ఎక్కువ పలచగా చేయకుండా పలచగా ఉండకూడదు. అలాగే వన్ సైడ్ కాలాక ఇంకో సైడ్ కాల్చుకుంటే చాలండి. ఈ ఆలు బోండా అయితే రెడీ అయిపోయింది. తర్వాత మొత్తం తీసేసుకొని ప్లేట్లో పెట్టుకుంటే అయిపోతుంది. తర్వాత మిగతావి కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటే చాలు, మనకి ఆలు బోండా రెడీ అయిపోయింది. లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.